దేవీ నవరాత్రుల్లో ఎనిమిదో రోజు ప్రసాదం kadambam చేయడానికి కుక్కర్లో ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు కందిపప్పు వేసుకుని శుభ్రంగా కడిగి ఐదు కప్పుల నీళ్లు పోసి దీంతో పాటుగా కొంచెం పసుపు కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరొక పక్కన స్టవ్ పైన అడుగు మందం కలిగిన్ని పెట్టేసుకుని కూరగాయ ముక్కలు, నేనైతే మునక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, క్యారెట్, ఇంకా సొరకాయ, వంకాయ, మీకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద టమాటో, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి తగినన్ని నీళ్లు పోసి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఈ కూరగాయలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ పోయిన వెంటనే మూత తీసేసుకుని అన్నాన్ని ఒకసారి కలిపేసుకుని అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక గ్లాస్ నీళ్లు పోసేసి బాగా కలుపుకోవాలి. అన్నం కొంచెం పలచగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. కూరగాయ ముక్కలు కూడా ఉడికిన తర్వాత నిమ్మకాయ సైజంత చింతపండుతో తీసిన చింతపండు గుజ్జు, రెండు స్పూన్లు సాంబార్ పొడి, ఒక స్పూన్ కారం, మరి కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అన్నం కూడా వేసేసుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం నీళ్ళు పోసి కలిపాం కదా, దానివల్ల కలిపేటప్పుడు ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతుంది. ఇలా బాగా కలిపేసుకుని చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మరొక పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని తుంపి వేసేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని ఉడికించుకున్న అన్నంలోకి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎనిమిదో రోజు ప్రసాదం, దేవీ నవరాత్రులో ఎనిమిదో రోజు ప్రసాదం kadambam రెడీ అయిపోయింది.